సో దీనికోసము మనము ఇందాక కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి బెల్ట్ కోసమని ఎక్స్ట్రా యాడ్ చేసాం కదా, 1.5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తరువాత ఈ బ్యాక్ పీస్ని క్లాత్ మీద ఇలా వీడియోలో చూపించాం కదా, ఆ విధంగా క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ యాజ్ it ఈజ్గా అవుట్లైన్ అనేది మీరు మార్కింగ్ చేసుకోవాలి అండి. షోల్డర్స్ దగ్గర నుండి ఈ షోల్డర్సు, ఆర్మ్ హోలు, సైడ్స్ మొత్తం అన్నమాట. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా అవుట్లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఎవరికైనా ఇలా బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలంటే మాకు కన్ఫ్యూజన్గా ఉంది అనుకున్న వాళ్ళు, సో ఫస్ట్ ఏం చేస్తారంటే పేపర్ కటింగ్ చేసుకోండి blouse మెజర్మెంట్స్ని. ఆ పేపర్ కటింగ్ని అప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకునేసి ఇక్కడ క్లాత్ మీద క్రాస్గా పెట్టి కట్ చేసుకోండి. సో దీని మీద కూడా నేను పేపర్ కటింగ్ వీడియో ఒకటి తప్పకుండా చేస్తానండి, షూర్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మెజర్ చేసుకోండి. 6 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ చేస్తున్నాను. సో సన్నగా మరీ సన్నగా ఉన్న వాళ్ళైతే 5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళకి 6 ఇంచెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. సో 6 ఇంచెస్ దగ్గర ఫస్ట్ ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని ఇక్కడ వీడియోలో సైడ్ జాయింట్ చేసాం కదా, ఈ నెక్ వరకు కూడా ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి.
నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని పక్కకు తీసేయాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లెంత్ కూడా మనం మార్కింగ్ చేసుకోవాలి కదా. సో యాక్చువల్గా ఫ్రంట్ పార్ట్ లెంత్ ఏ విధంగా తీసుకోవాలి అంటే బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ మనం 15 ఇంచెస్ పెట్టుకున్నాం. సో ఫ్రంట్ పార్ట్ బ్యాక్ అంటే ఫ్రంట్ 1.5 ఇంచెస్ తగ్గించి పెడితే సరిపోతుంది. సో ఎవరైనా సరే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ లెంత్ 1.5 ఇంచెస్ బ్లైండ్గా పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను 13.5 ఇంచెస్ దగ్గర ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ లెంత్ 13.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ కింది వైపు లైన్ డ్రా చేసుకోండి. Next arm hole deep 0.5 inches దగ్గర అంటే హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని ఈ పైనుంచి ఇలా కింది వైపుకి క్రాస్గా అనమాట ఒక స్మాల్ రౌండ్ షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ డీప్ కూడా ఓన్లీ చెస్ట్ లూజ్ వరకే మార్కింగ్ చేసుకోండి. ఈ మార్జిన్కి మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడికి అవసరం లేదు. So next front neck round. So ఈ ఫ్రంట్ నెక్ రౌండ్ కూడా అండి చిన్నగా కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా లోపల వైపు నుంచి ఒక రౌండ్ అనేది డ్రా చేసుకోండి. లేదు ఫ్రంట్ నెక్ కూడా మనకి బ్రాడ్గా కావాలి అనుకోవాలి ఈ స్క్వైర్ బయట నుంచి
ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ నేను రెండు లైన్లు డ్రా చేసి చూపిస్తున్నానండి. లోపల వైపు నుంచి ఈ బయట వైపు నుంచి కూడా లైన్ డ్రా చేసుకోవచ్చు, అది మీకు ఇష్టం అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ సైడ్ చివరి వైపున 1.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసి ఇటువైపు లాస్ట్లో 0.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడి నుంచి అటువైపుకి ఒక రౌండ్ షేప్గా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకోండి ఫ్రంట్ పార్ట్కి.